మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని ప్రసిద్ధిగాంచిన ఏడుపాయల వనదుర్గామాత ఆలయం ఆదివారం సెలవు దినం కావడంతో వేలాదిగా భక్తులు తరలివచ్చి వనదుర్గా మాతను దర్శించుకొని వారి వారి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు ఒడిబియ్యం, గండదీపం, బోనాలు, అమ్మవారికి వస్త్రాల సమర్పణ వంటి మొక్కులను సమర్పించుకున్నారు. శివసత్తుల పూనకాలతో డప్పు చప్పుళ్ల మధ్య అమ్మవారికి బోనాలు సమర్పించారు భక్తులు. ఈ సందర్భంగా ఆయా జిల్లాల నుంచి వచ్చిన భక్తులు మాట్లాడుతూ వనదుర్గా మాతకు రెండుసార్లు మొక్కులు చెల్లించుకుంటామని, అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా మొక్కులు చెల్లించుకోవడానికి రావడం జరిగిందని, మహిమగల తల్లి దుర్గామాత అని వారి వారి మాటల్లో అమ్మ తమపై చూపిస్తున్న కరుణను కొనియాడారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ బాలగౌడ్ మాట్లాడుతూ అమ్మవారి కృపా కటాక్షం ఉన్నందువల్లే పలు జిల్లాల నుంచే కాక రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారని, అమ్మవారి కృపా కటాక్షం ప్రజలందరిపై ఎల్లవేళలా ఉంటుందని తెలిపారు. భారీ ఎత్తున భక్తులు పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారని, భక్తుల సౌకర్యార్థం పోలీసులను అలాగే తమ సిబ్బందిని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి నియమించినట్లు తెలిపారు.